Hi aspirants, welcome to G S R Academy. Expected current affairs. Current affairs twenty twenty four. పదహారవ ఆర్థిక సంఘం నూతన చైర్మన్ అరవింద్ పనగరియా. డెన్మార్క్ దేశ కొత్త రాజు ఫ్రెడరిక్ టెన్. భారత గణతంత్ర వేడుకలు రెండు వేల ఇరవై నాలుగుకు ముఖ్య అతిథి ఎమాన్యుయల్ మెక్రాన్, ఫ్రాన్స్ అధ్యక్షుడు. భారతదేశంలో తొలి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ నగరం లక్నో, యూపీ. మొత్తం పద్మ పురస్కారాలు రెండు వేల ఇరవై నాలుగు నూట ముప్పై రెండు. ఉత్తమ సేవా పథకం రెండు వేల ఇరవై నాలుగు మనోజ్ కుమార్ శర్మ, ఐపీఎస్. కేంద్ర సాహిత్య అకాడమీ అవార్డు రెండు వేల ఇరవై మూడు గ్రహీత T Patanjali Sastri. Why Bharat Matters పుస్తక రచయిత S Jaishankar. Statue of social justice ఎక్కడ నెలకొల్పారు? విజయవాడ స్వరాజ్య మైదానంలో. I T B P Indo Tibetan Border Police కొత్త director general Rahul Rasgotra. C R P F కొత్త డైరెక్టర్ జనరల్ అనీష్ దయాల్ సింగ్. ఉత్తమ పోలీస్ స్టేషన్ రెండు వేల ఇరవై మూడు రాజేంద్ర నగర్ పిఎస్, హైదరాబాద్. తైవాన్ దేశ నూతన అధ్యక్షుడు లాయ్ చింగ్ తే. ఉగ్రవాదుల నిరోధానికి చేపట్టిన కార్యక్రమం ఆపరేషన్ సర్వశక్తి. ఒమన్ దేశ సుల్తాన్ హైతం బిన్ తారిక్. బ్రిటిష్ ప్రభుత్వం యొక్క నైట్హుడ్ పురస్కారం అందుకున్నది doctor Amrit Pal Singh. An Uncommon Love: The Early Life of Sudha and Narayana Murthy పుస్తక రచయిత బెనర్జీ దివకరుని.
ఫీఫా ఉత్తమ ప్లేయర్ రెండు వేల ఇరవై మూడు men's Lionel Messi from Argentina. FIFA ఉత్తమ ప్లేయర్ రెండు వేల ఇరవై మూడు women's Bonmati from Spain. I P L రెండు వేల ఇరవై నాలుగులో అత్యధిక ధర పలికిన ఆటగాడు Starc from Australia twenty four point seven five crore. ప్రపంచ చెస్ ఛాంపియన్ రెండు వేల ఇరవై మూడు డింగ్ లిరెన్ ఫ్రమ్ చైనా. ప్రపంచ ర్యాపిడ్ చెస్ ఛాంపియన్ రెండు వేల ఇరవై మూడు Magnus Carlsen from Norway. F I H hockey player of the year రెండు వేల ఇరవై మూడు హార్దిక్ సింగ్ ఫ్రమ్ భారత్. జాతీయ పక్షుల దినోత్సవం జనవరి ఐదు. ప్రవాసీ భారతీయ దినోత్సవం జనవరి తొమ్మిది. దేశ్ ప్రేమ్ దివస్ జనవరి ఇరవై మూడు. జాతీయ బాలికల దినోత్సవం జనవరి ఇరవై నాలుగు. జాతీయ పర్యాటక మరియు జాతీయ ఓటర్ల దినోత్సవం జనవరి ఇరవై ఐదు. Please do subscribe G S R Academy. Thank you.